అలాంటి నాయకత్వంలో మనందరం మన పక్కకే ఉన్నారు, వాళ్ళ నియోజకవర్గం. వారి ఆశీస్సులు ఎప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతం పైన ఉంటుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. అన్న, మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది, మీకు తెలియదని కాదు. ఈ ప్రాంత శాసనసభ్యుడికి రెండు సార్లు పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించుకున్నా కూడా మరి ప్రజల యొక్క వాళ్ళ సుఖశాంతులు ఏంటిది, వాళ్ళ పరిస్థితులు ఏంటిది అని చెప్పి తెలుసుకునే పరిస్థితులు లేవు. మండలానికి ఇద్దరు ముగ్గురు తాబేదారులను పెట్టుకున్నారు. ఈ బ్రోకర్ల ద్వారానే ఇక్కడ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. టీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు ఈ ప్రాంతంలో కేవలం ఒకటే దందా పైన ఉన్నారు. అది రియల్ ఎస్టేట్ దందా కావచ్చు, అది ఇసుక దందా కావచ్చు, లేకపోతే గుట్కా దందా చేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరినీ అడుగుదాం అనుకుంటే మరి ఏ ఊర్లో వాళ్ళని బిజీ చేస్తా ఉన్నారు. ఇవాళ ఏకైక ఒకటే వృత్తి నడుస్తా ఉన్నది, ఒకటే వ్యాపారం నడుస్తా ఉన్నది ఏ గ్రామానికి పోయినా కూడా, అది బెల్ట్ షాపులు. ఈ బెల్ట్ షాపులను అడ్డుకునేందుకు సోదరిమణులు చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. చాలా మంది కలిసినప్పుడు చెప్తా ఉన్నారు. అన్న, ఈ వేదిక పై నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ బెల్ట్ షాప్ పట్ల పార్టీ పరంగా ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోండి అన్న దయచేసి. ఎందుకంటే గ్రామాలలో సోదరిమణులు ఇబ్బంది పడతా ఉన్నారు. చిన్న వయసులో ఉన్న యువకులు కూడా అందరూ కూడా మరి ఈ మద్యానికి బానిసలైతా ఉంటే చూస్తూ ఊరుకుండలేకపోతున్నాం ఈ బంగారు తెలంగాణలో. మరి ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా స్థానిక ఎమ్మెల్యే గారి విషయంలో ఒకటి రెండు అంశాలు చెప్తాను నేను. మరి నేను ఇంతకు ముందు చెప్పినట్టు మరి మండలానికి ఇద్దరు ముగ్గురు తాబేదారులను పెట్టుకున్నారు. మరి పరిస్థితులు తాను దత్తత తీసుకున్న మండలానికి ఒక గ్రామంది కూడా దిక్కు లేకుండా పోయిందంటే, అది దిక్కు లేకుండా పోయిందని అడిగితే ఇవాళ పోలీసు జులుం చేసే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. నువ్వు దత్తత తీసుకున్న గ్రామంలో కూడా మీరు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేకపోయినారు. స్థానికంగా ఉండే నాయకులు మౌలిక వసతులపై అడిగే పరిస్థితులు లేవు. ఎవరికి వారు ఇక మిగిలింది 6-7 నెలలే కదా అని చెప్పి దోచుకునే కార్యక్రమంలో ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్ల చుట్టూరంగా పైరవీలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మరి ఇవన్నింటినీ అడ్డుకట్ట వేయాలంటే రాబోయే కాలంలో మరి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రభుత్వం నెలకొల్పుకోవాలి. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వం, ఒక పారదర్శకమైన ప్రభుత్వం, నీతివంతమైన ప్రభుత్వం, ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం తీసుకొచ్చుకోవాలంటే ఇవాళ మీరందరూ సమాయత్తం కావాలి. ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.